హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు మన తోటలో చాలా రకాల ఆకుకూరలు హార్వెస్ట్కు రెడీగా ఉన్నాయి. చక్కనైన ఆకుకూరలు, ఎక్కడ చూడు ఆకుకూరలే, గంపల నిండా ఆకుకూరలే, పచ్చటి ఆకుకూరలు, ఆరోగ్యాన్ని ఇచ్చే ఆకుకూరలు, చాలా రకాల ఆకుకూరలు, రకరకాల ఆకుకూరలు ఎన్నో ఉన్నాయన్నమాట. మరి ఇప్పుడు అవన్నీ మీతో మాట్లాడుకుంటూ తెంపేసుకుందాం. ముందు పాలకూరతో స్టార్ట్ చేద్దాం. పాలకూర అయితే ఎక్కడ పడితే అక్కడ గంపల నిండా పెద్ద పెద్ద ఆకులతో ఉందన్నమాట. ఎన్నిసార్లు తెంపినా వడవట్లేదు. అంటే చాలా వేసుకున్నాను అనమాట. మొలుస్తుందో మొలవదో అని చెప్పి మనం ఎక్కువ వేసుకుంటాం కదా, అన్నీ మొలిచినవి చక్కగా పెరిగిందనమాట. ఒక నాలుగు ఫ్యామిలీలకు సరిపోను పాలకూర ఉంది ఇప్పుడు మా తోటలో. చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చే ఆకుకూరలు మనం చిన్న చిన్న కుండీలలో ఎట్లా పెంచుకుంటున్నామో చూడండి. మనం మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోకుండా ఇలా మిద్దె పైకి వచ్చి ఇలాంటి కూరలు తెంపుకోవాలంటే మనం కొన్ని కుండీలలో ఇలా ఆకుకూరల విత్తనాలు వేసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ కుండీలలో అన్ని రకాల ఆకుకూరలు, ఒక పాలకూరనే కాదు చాలా రకాల ఆకుకూరలు ఉన్నాయి. అంటే పాయిల్ కూర, మెంతెం కూర, పుంటి కూర, కొత్తిమీర, చక్రంతం కూర, ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట ఈరోజు మన తోటలో. ఇప్పుడు ఈ గంపలలో తెంపుకుందాం. ఇవైతే చిన్న చిన్న గంపలే చూడండి, యాభై రూపాయల గంపలు. చక్కటి ఆకుకూర. ఈ ఆకుకూరను ఇలా ఈజీగా పండించుకోవచ్చు అన్నమాట. ఆకుకూరలైతే ఏ సీజన్లో ఏ కూరలు వస్తాయి అనేది మనకు వాటి టిప్స్ అనేది తెలిసి ఉండాలన్నమాట. అలా తెలిసి ఉంటే మనము ఆ టైంలో వేసుకుంటాము. నవంబర్ డిసెంబర్లో విత్తనాలు వేసుకుంటే ఇంచుమించు మార్చి ఏప్రిల్ వరకు మనకు రోజు ఆకుకూరలు వస్తాయి అన్నమాట. అంటే ఆకుకూరలకు అనువైన టైము. వర్షాకాలంలో ఆకుకూరలు ఎక్కువ రావు, కూరగాయలు వస్తాయి. ఇప్పుడు కూరగాయలు తక్కువ అవుతాయి, ఆకుకూరలు ఎక్కువైతాయి.
ఈ గంపలైతే ముదిరిపోయింది చూడండి, తెంపలేక. చెప్తున్నా కదా, నాలుగు ఫ్యామిలీలకు సరిపోయే ఆకుకూర వస్తుంది ఈరోజు మన తోటలో. అంతా తెంపాలంటే ఎంత టైం పడుతుందో. మనం మార్కెట్ తీసుకుపోయి అమ్ముకునే అంత కూర వస్తుంది అన్నమాట. చూడండి, ఈ సీజన్లో అయితే పాలకూరకు అనువైన టైం అనమాట, అందుకే ఇట్లా వస్తుంది. వేరే టైంలో మనం ఎంత కేర్ తీసుకున్నా రాదు. ఇక్కడైతే పెద్ద కుదురు మాదిరే చూడండి, ఇక చూడండి లేతగా చక్కగా ఎంత వస్తుందో, ఒక రెండు కట్టలంత ఆకుకూర వస్తుంది చూడండి. ఇది నిమ్మ చెట్టు. ఈ నిమ్మ చెట్టులో విత్తనం పడిందేమో ఇట్లా వచ్చిందనమాట. ఎన్నిసార్లు తెంపుతీమో ఈ మొక్కకైతే. మీకు చూడ్డానికే బెజారు వస్తుంది ఈరోజు మన ఆకుకూరలు తెంపుతుంటే. ఇంకా ఈ చిన్నదంతా వదిలేద్దాం. ఇంకా ఈ గంపలో చూడండి, ఇక్కడ గిట అంతా ముదిరిపోతుంది. ఈ పాలకూర గిట ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా వండుతానమాట నేను, ఎందుకంటే బోరు కొడుతుంది కదా. అట్లా రకరకాలుగా వండితే ఇష్టంగా తింటారు. ఇంకా ఇక్కడ కుండీలలో చూడండి ఎట్లుందో, పెద్ద పెద్ద ఆకులతోటి చక్కగా ఎట్లుందో. ఏం చేసుకుంటాం చెప్పండి ఇంత ఆకుకూర చూడండి. ఇంకా ఇది ఉండని నెక్స్ట్ టైం తెంపుకుందాం. అలాగే ఇక్కడ గిట చూడండి పెద్ద పెద్ద ఆకులు, ఎంత చక్కటి పాలకూర, ఎంతంట తెంపుకోను నేను, మస్తుంది కదా. ఇది గిట వదిలేస్తా, ఎందుకంటే మనం ఇప్పుడు బుట్టి నిండా తెంపుకున్నాం. ఇలా ఎక్కడ పడితే అక్కడ పాలకూర చాలా ఉంది. ఇప్పుడు గోంగూర తెంపుకుందాం. గోంగూర తోటలో అక్కడక్కడ విత్తనాలు వేసుకున్నా, ఇంకా పీకేసుకుంటా, ఎందుకంటే అందులో చామంతి మొక్కలు ఉన్నాయి. ఇలా అంతర్ పంటగా వేసుకున్నాను అనమాట. మనకు ఒక్కసారికి కూరకొస్తే చాలు. ఇవన్నీ చామంతి మొక్కలు. ఇంకా గోంగూర గిట ఇట్లా ఎక్కడ పడితే అక్కడ ఉంది. మన కూరకు సరిపోంగా ఎక్కువే వస్తుంది గోంగూర గిట. చూడండి చక్కటి గోంగూర. ఇంకా ఈ టైంలో గోంగూర రుచి భలే ఉంటుంది. మళ్ళీ అందులో ఆర్గానిక్ గోంగూర, మనం ఆర్గానిక్ గా పండించుకుంటున్నాం కాబట్టి ఇంకా రుచి అద్భుతం అన్నమాట. ఇలా రుచికి మరిగినాక మనం బయట అస్సలు కొనలేము.
ఇలా ఎక్కడ పడితే అక్కడ గోంగూర, అంటే విత్తనాలు వేసుకున్నా నేను గోంగూరవి. చూడండి ఇట్లుంది గోంగూర అయితే ఈజీగా వస్తుంది అనమాట. నాలుగైదు రోజుల కల్లా మొలుస్తుంది. నెల రోజుల వరకు మనకు హార్వెస్ట్కి వస్తుంది. చూడండి మీకు తెలుస్తుంది నేను తీస్తుంటే ఆకుకూరలు ఎంత పచ్చటి ఆకుకూరలో. ఒక్క రకం కూర అని నేను చెప్పలేను, చాలా రకాల కూరలు ఆకుకూరలు. ఇంకా ఇక్కడ చూడండి, ఈ కుండీలో తెల్లగర్జేరు, గోంగూర, చక్రంతము, ఒకదానికి ఒకటి పోటీగా పాలకూర, ఇట్లా ఎన్ని రకాల ఆకుకూరలు చూడండి. ప్రతి కుండీలో రకరకాలన్నమాట ఆకుకూరలు. ఇంకా ఈ కూలర్ ట్రేలో మొత్తం గోంగూరే చూడండి. ఇప్పుడు ఈ గోంగూర అంతా తీసేసుకుందాం. నేను ఇందులో ఉల్లినారు పెట్టుకున్నా, అంటే స్ప్రింగ్ ఆనియన్. కానీ అంతకు ముందే గోంగూర పోసుకున్నా, జాగలేక మళ్ళీ ఉల్లినారు అనేది అప్పుడు గోంగూర మొలవకునేది పెట్టేసుకున్నాను అనమాట ఉల్లినారు. ఇప్పుడు చూసుకొని ఈ గోంగూర అంతా తీసేసుకోవాలి, ఎందుకంటే ఉల్లినారు వీక్కొస్తుంది. చూడండి చక్కటి గోంగూర, భలే రుచి అవుతుంది అనమాట. నాకు ఈ గోంగూర తీస్తుంటేనే గోంగూర తిన్నంత ఫీలింగ్ వస్తుంది. అంటే గోంగూర అంటే నాకు అంత ఇష్టం. చూడండి లేతగా ఎంత మంచిగా ఉందో. ఇప్పుడు మనం ఈ గోంగూర అంతా తీసినాక ఉల్లిగడ్డ చేను కనిపిస్తుంది అనమాట. ఇది సన్నం ఉంది, నిండుగా ఆకుకూర ఉంది కాబట్టి మనకు తెలియదు. ఇలా చూసుకొని పీకుతున్నా, అయినా మళ్ళీ అగ చూడండి వస్తూనే ఉంది. భయం అవుతుంది ఇట్లా తీసుకుంటుంటే, లేకపోతే ఇరువు రకాల నేను వీకేస్తుంటే ఈ గోంగూర. అందులో ఉల్లి చేను ఉంది కాబట్టి నిదానం తీస్తున్నాను అన్నమాట. నేను గోంగూర విత్తనాలు పోసుకున్న రెండు రోజులకే ఈ ఉల్లినారు తీసుకొచ్చింది మా చెల్లెలు. అప్పుడు ఇంకెక్కడ పెట్టాలో తెలియక అప్పుడు ఈ గోంగూర విత్తనాలు మొలవలేవు కాబట్టి ఇంకా ఈ ఉల్లినారు పెట్టిన. ఇంకా ఉల్లినారు అందులోనే ఉంది, గోంగూర మాత్రం ఇట్లా వచ్చేసింది అనమాట. ఇంకా పెరుగుతుంది గోంగూర, ఎందుకంటే ఉల్లినారు ఉంది కాబట్టి మనం తీసుకోవాల్సిందే. అయినా పోసి నెల రోజులు అవుతుంది. మార్కెట్లో అయితే ఈ విధంగా ఉన్నప్పుడే తెచ్చి అమ్ముతారు అనమాట. అంటే లేత కూర టేస్ట్ మంచిగా ఉంటుంది కదా.
చూడండి, ఇంత గోంగూర అయితే మనము ఈ కూలర్ ట్రేలో తీసుకున్నాము. ఇప్పుడు మనకు ఉల్లి చేను కనిపిస్తుంది కదా, అంటే ఉల్లిగడ్డ చేను, అంటే స్ప్రింగ్ ఆనియన్. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుసుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఏరు కదిలింది కదా, అందుకనే ఇట్లా ఒత్తేస్తున్నా. ఇంకా మంచిగా ఈ కలుపంతా తీసేసుకుంటే ఒక పదిహేను రోజుల కల్లా మంచిగా వస్తుంది అనమాట ఈ ఉల్లి చేను. చూసురా ఎంత మంచిగా ఖాళీ అయిపోయిందో. ఇంకా ఇట్లా బుట్టి నిండా గోంగూర గిట మనకు వచ్చేసింది. ఇప్పుడు తోటలో గంగవాయిల కూర తెంపుకుందాం. ఇంకా గంగవాయిల కూర గురించి అయితే చెప్పని అవసరమే లేదు. ఇంకా మనకు తోటలో స్టార్ట్ అయ్యింది చక్కటి గంగవాయిల కూర. పెద్ద పెద్ద ఆకులతో ఇట్లా వస్తుంది అనమాట. ఇంకా ఎక్కడ పడితే అక్కడ అదే మొలుస్తుంది అనమాట. ఒక్క మొక్క మనం ఇట్లా వదిలేసినాం అనుకోండి, వదిలేయడం కాదు, తప్పిపోయి వదిలిపోయింది అనుకోండి, వాటి విత్తనం పడి ఇట్లా మంచిగా వస్తుంది అనమాట. చూసిరా ఎంత చక్కటి గంగవాయిల కూర. ఇప్పుడు తోటలో ఎక్కడ పడితే అక్కడ గంగవాయిలే మొత్తం తీసేసుకుందాం. ఎందుకంటే కాయ కాస్తుంది, మనం తీస్తా ఉంటాము, అది వస్తా ఉంటది. ఈ రెండు నెలలు భలే వస్తుంది అనమాట గంగవాయిల కూర. పచ్చగా ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి తోట నిండా. ఇక్కడ బకెట్లో అయితే చూడండి ఎంత మంచిగా వచ్చిందో లేతగా. మనము మంచిగా ఎరువు ఇస్తాం కదా, పశువుల ఎరువు, ఇంకా ఇట్లా వస్తుంది అనమాట. ఎరువు అనేది అంత మంచిగా పనిచేస్తుంది. ఇందులో ఆస్టర్ పూల మొక్క పెట్టుకున్నా, ఇంకా ఈ గంగవాయిల కూర తీసినాక చక్కగా కనిపిస్తుంది చూడండి. ఈ కూలర్ ట్రేలో గిట మొత్తం గంగవాయిల కూర, తోటకూర, మెంతుకూర. ఏ కూర అంటే నేను వీకని చెప్పండి, నాకు బెజార్ కాకపోతే మీరే చూడండి, చూస్తుంటే మీకే బెజార్ వస్తుందో ఏమో. మనకు తోటలోకి ఒక్కసారి విత్తనం వచ్చిందంటే ఇంకా మనం వేయవలసిన అవసరమే లేదు, అట్లా వస్తాయి అన్నమాట ఈ ఆకుకూరలు అన్నీ అంతే. గంగవాయిలైన అంతే, తోటకూర అయిన అంతే, తెల్లగర్జేరు అయిన అంతే. ఇంకా ఈ తెల్లగర్జేరు విత్తనాలు అయితే ఇగో ఎట్లా ఉన్నాయంటే అట్లా ఉన్నాయి చూడండి. ఇంకా ఇవన్నీ చెరిగి కవర్లో ప్యాక్ చేయాలి. అలాగే ఎర్ర తోటకూర గిట చూడండి, ఇట్లా మొత్తం పీకేసిన ఇంకా ఇవన్నీ విత్తనాలే చూడండి. ఇవన్నీ నలవలేదు, ఇంకా నేను ఎండకేసేసిన అంతే. ఇంక ఇవన్నీ విత్తనాలే. నేనేం చేసుకుంటా, మీకే పంపిస్తా కదా. నేనైతే బిజినెస్ చేయట్లేదు, మన ఫ్రెండ్స్కే పంపిస్తా, తెలిసిన వాళ్ళందరికీ, అడిగిన వాళ్ళందరికీ.
చాలా మంది పూల విత్తనాలు అడుగుతుండ్రు, కూరగాయ విత్తనాలు అడుగుతుర్రు. అందరికీ నేను పంపిస్తా, ఒక్కొక్కరికి పంపించలేను కదా. అట్లా చాలా మంది అయినాక ఒక యాభై మంది అట్లా అయినాక పంపిస్తా, ఎందుకంటే ఒక్కొక్కరికి నేను పంపించలేను కదా. చూడండి చక్కటి గంగవాయిల కూర ఎంత మంచిగా వచ్చిందో. ఇది తీగ గులాబీ, మనకు ఏసీహెచ్ గార్డెన్ ప్రియా గిఫ్ట్ ఇచ్చింది కదా, మంచిగా చిగురు వచ్చి ఇట్లా పోతుంది చూడండి. కొత్త చిగుర్లు వచ్చినాయి అన్నమాట. నేనైతే విత్తనాల బిజినెస్ చేయట్లేదు కదా, ఏం చేసుకుంటా ఇన్ని విత్తనాలు నా దగ్గర పెట్టుకున్న నాగిట జాగ అనేది ఉండాలి కదా. ఇంకా అన్ని సేవ్ చేస్తా, మీకైతే పంపిస్తా, ఎవరైతే బెంగ పెట్టుకోకండి. ఎందుకంటే టైం రావాలి, టైం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా పంపిస్తా. వర్షాకాలం పంట వరకు అంటే మే వరకు నేను ఖచ్చితంగా పంపిస్తా. మీకు ఏవి కావాలన్నా నా తోటలో ఉన్నాయి. చూడండి గంగవాయిల కూర గిట ఎంత వచ్చేసిందో, లేత గంగవాయిల కూర ఎంత కూర వచ్చేసిందో. ఇప్పుడు సిరికూర తెంపుకుందాం. సిరికూర చూడండి పచ్చగా ఎంత చక్కగా ఉందో. నేను ఈ కుండీలో పెట్టుకున్నది హాస్టల్ పూల నారు. అయితే హాస్టల్ పూల నారు పెరిగే వరకు ధనియాలు పోసుకుందామని ధనియాలు పోసిన, కానీ హాస్టల్ పూల నారుంది, ధనియాలున్నాయి, ఇందులో సిరికూర మాత్రం ఇట్లా మొలిచిందనమాట. మనకు నష్టం ఏం లేదు, ఇట్లా పొయ్యకున్న చక్కటి కూరలు అయితే మనం కూర తెంపుకుంటున్నాము. చూడండి మంచి ఆకుకూర, ఎంతో హెల్త్కు మంచిదనమాట. అలాగే పచ్చదనంతో ఉంది. ఇంకా ఇందులో కొత్తిమీర చూడండి, కొత్తిమీర అయితే నేనే వేసుకున్నా, ఎందుకంటే ఈ హాస్టల్ పూల మొక్కలు రెండు పెట్టుకున్నా. ఇవి పెరిగే వరకు ఈ కొత్తిమీర హార్వెస్ట్ చేసుకోవచ్చు అని పెట్టుకుంటే అందులో ఇట్లా సిరికూర వచ్చేసింది. చూడండి చక్కటి సిరికూర. ఇంకా ఈ సిరికూర గిట తోటలో ఎక్కడ పడితే అక్కడ ఉంది. ఎంత కూర వస్తుందో తెంపినా కొద్దీ ఒడవదనమాట. కానీ మన కూరకు అవసరం ఉన్నంత అయితే తెంపుకుందాం. ఇగో విత్తనాలు చూడండి, కాయ కాసిపోతుంది. ఇంకా ఇదంతా కాయ కాసిపోతుంది చూడండి. ఇంకా మట్టిలో ఎక్కడైనా బలం ఉందనుకోండి, ఇంకా ఇట్లా పెద్ద పెద్దగా వస్తుంది అనమాట. ఎంత లేతగా ఉందో కదా, మంచి రుచి. చూస్తుంది గిట గ్రీన్ గా ఉంటుంది, ఆరోగ్యానికి గిట మంచిగా ఈజీగా పెరుగుతుంది అనమాట. ఇట్లాంటి ఆకుకూరలు ఖచ్చితంగా పోసుకోవాలి. ఇంకా ఇక్కడైతే చూడండి ఎట్లుందో, ఇక మొత్తం పీకేసుకుంటా. అట్లాగే చక్రంతం కూర గిట చూడండి ఎట్లుందో, ఇదంతా చక్రంతం కూరే. ఆ చక్రంతం కూర మళ్ళీసారికి తెంపుకుందాం. ఎన్ని ఆకుకూరలు చూడండి, ఇవన్నీ ఇప్పుడు మనం తింటామా? ఇక తెలిసిన వాళ్ళకి సగం పంపించుకోవాల్సిందే.
చూస్తారు కదా చక్కటి ఆకుకూరలు. ఇలా నాలాగా మీరు కూడా పండించుకోండి. నాలుగు కుండీలలో నాలుగు రకాల ఆకుకూరలు వేసుకుంటే ఇప్పుడైతే ఈజీగా వస్తుంది చూడండి. నేనైతే మట్టిలో ఎరువు మట్టి రెండే కలుపుతా. నేనైతే తక్కువ ఖర్చుతోటి మిద్దె తోట చేస్తా. నేను ఖర్చు గిట్ట ఎక్కువ పెట్టను అనమాట. మిద్దె తోటకి తక్కువ ఖర్చు, కాకపోతే ప్రతి మొక్కకు కేర్ అనేది ఎక్కువ తీసుకుంటా. మీరే చూస్తుర్రు, ఎక్కడ తెంపినా వడుస్తూనే లేవు చూడండి ఆకుకూరలు చాలా ఉన్నాయి. కానీ నాకు సరిపోయే అంతే తీసుకుంటున్నా. ఇట్లే ఎవరన్నా మన గార్డెన్ చూడడానికి వస్తే వాళ్ళకి తీసిస్తూనే ఉంటా ఆకుకూరలు అయితే. ఇక్కడ మార్నింగ్ గ్లోరీ చూడండి చక్కగా పూసింది ముద్ద మార్నింగ్ గ్లోరీ. విత్తనాలు ఎక్కడంటే అక్కడ పడి ఇట్లా పూలు గిట వస్తున్నాయి చూడండి. చూడండి సిరికూర గిట మన కూరకు సరిపోనైతే తెంపుకున్నాము. ఇంకా చాలా ఉంది, కానీ మా ఇంట్లోకి సరిపోని కూర అయితే నేను తెంపుకున్నాను అన్నమాట. ఇంకా కొంచెం కొత్తిమీర తీసుకుందాం. కొత్తిమీర గిట చూడండి చక్కగా ఎంత మంచిగా మొలిసిందో, భలే ఉంది కదా. ఇంకా మనకు చాలా ఉంది కొత్తిమీర గిట, అక్కడక్కడ పోసుకుంటా కదా. ఇప్పుడైతే కొంచెం తీసుకుందాం. ఈ థర్మాకోల్ బాక్స్లో నేను పోసుకున్నాను అనమాట ఒక లైను. ఇందులో కూడా ఆస్టర్ పూల నారే పెట్టుకున్నా. ఇక చూడండి ఇట్లా ఒక్క లైన్ పోసుకుంటే ఇట్లా మంచి కూర అయితే మనం తీసుకున్నాం చూడండి. ఈ ట్రబ్బులో గిట చూడండి అంతా కొత్తిమీరే. ఇక్కడనేమో ఉల్లినార పెట్టుకున్నా, అందులో అంతర పంటగా కొత్తిమీర వేసుకున్నా. ఇది నెక్స్ట్ టైం తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ గిట కొత్తిమీరే చూడండి. ఇంకా ఇక్కడైతే ముందు పోసుకున్న పూత వచ్చింది, తీసేసుకుందాం. ఇట్లా ముదిరిపోయిందంతా ముందు తీసుకోవాలి. కాయ కాస్తుంది చూడండి. ఇంకైతే మాకు ఈ రెండు నెలల సంది అయితే కొత్తిమీర కొనడమే లేదు, మా తోటలోనే ఇట్లా వస్తుంది. నేను ఏది కొనను చూడండి, ఏదో అంత అవసరం ఉన్నాయే కొంటాము. చూడండి చక్కటి కొత్తిమీర. అలాగే ఇగో ఈ గంపలో గిట చూడండి, ఇదంతా కొత్తిమీరే. గంప చూసిరా ఒకసారి, ఇట్లా వేస్ట్ గంప, వేస్ట్ గంప పడేసే గంపలో ఇంత మట్టి ఎరువు కలుపుకొని ఇలా కొత్తిమీర పోసుకున్నా. ఇక్కడ ఒక బీన్స్ మొక్క ఉంది. ఈ బీన్స్ మొక్కకు కొన్ని బీర్నీస్ కాయలు ఉన్నాయి, తెంపుకుందాం. కూరగాయలు అయితే మన తోటలో లేవండి, ఏ కూరగాయలు రావట్లేదు ఇప్పుడు. ఈ బీర్నీస్ మొక్క ఎట్లనో ఒకటి ఉన్నట్టుంది, నాలుగు కాయలు అయితే వచ్చినాయి. అలాగే వంకాయలు గిట అక్కడక్కడ రెండు మూడు వంకాయలు వస్తాయి, తెంపుకుందాం.
ఇక్కడ గిట కొన్ని వంకాయలు ఉన్నవి, పెద్ద పెద్దవి తెంపుకుందాం. ఇక్కడ పొడుగు వంకాయ, ఇక్కడ గిట ఒక గ్రీన్ వంకాయ ఉంది. ఇక్కడ ఒక రెండు మూడు టమాటాలు ఉన్నాయి, తెంపుకుందాం. చెప్పినా కదా కూరగాయలు అయితే ఏం లేవు మన తోటలో, ఎక్కువ ఆకుకూరలే ఉన్నాయి. రెండు మూడు రెండు మూడు ఉన్నాయి, తెంపేసుకుంటున్నా. ఇక్కడ గిట రెండు మూడు టమాటా పండ్లు ఉన్నవి, ఇవి అన్నమాట. అలాగే ఇక్కడ ఒక్క బెండ చెట్టు ఉంది, ఏనుగు దంతం బెండ. ఒక రెండు బెండకాయలు అయినాయి, ఇక తెంపుకుందాం, చారులో కన్నా వస్తాయి కదా. బెండ మొక్కలు పెట్టుకున్నా ఎందుకో ఏమో రాలేదు. ఇక్కడ గిట ఒక బెండకాయ ఉంది. చూడండి, ఇప్పటి వరకు మన మిద్దె తోటలో తెంపుకొచ్చుకున్న ఆకుకూరలు, ఫ్రెష్ ఆకుకూరలు, ఖర్చు లేని పంట మన మిద్దె తోట పంట. విత్తనాలు ఒక్కసారి వేసుకుంటే ఇలా తోటలో ఎప్పుడు వచ్చే పంట మన ఆకుకూరల పంట. మనము విత్తనం వేసింది లేదు, పైసా ఖర్చు పెట్టింది లేదు. మట్టిలో ఒక్కసారి విత్తనాలు తెచ్చేస్తే ఎప్పుడు ఇలా వస్తూనే ఉంటాయి. చూడండి, గంపల నిండా ఆకుకూర మీరే చూసిర్రు కదా. నాకు అవసరం ఉన్న ఆకుకూరలు మాత్రమే నేను ఈరోజు తెంపుకొచ్చుకున్న. ఎన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయో మీకు చూపించిన కదా. ఇంత ఫ్రెష్ ఆకుకూరలు మన మిద్దె తోటలో పండించుకుంటే మన ఆరోగ్యం ఎంతో బాగుంటుంది. ఇంత ఫ్రెష్ ఆకుకూరలు ఈజీగా మన మిద్దె తోటలో ఈ విధంగా పండించుకుంటే మార్కెట్కి వెళ్ళవలసిన అవసరం లేదు. చూడండి, ఐదు రకాల ఆకుకూరలు అయితే ఈరోజు నేను తెంపుకొచ్చుకున్న. పాలకూర అయితే ఇంకా రెండు ఫ్యామిలీలకు సరిపోను పాలకూర వస్తుంది. అలాగే సిరికూర తెంపుకొచ్చుకున్న, కొత్తిమీర, ఇంకా గోంగూర. గోంగూర అయితే చాలా వచ్చింది ఈరోజు. అలాగే గంగవాయిల కూర. ఇంకా కూరగాయల విషయానికి వస్తే అయితే కూరగాయలు రావట్లేదు మిద్దె తోటలో, అంటే మొక్కలు లేవన్నమాట కూరగాయ మొక్కలు. ఇంకా ఈరోజు వచ్చిన ఆకుకూరల హార్వెస్ట్ ఇదనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.